సంక్షేమాన్ని ఏదైతుందో విస్మరించవు. నువ్వు రైతుల సంక్షేమాన్ని విస్మరించడంతో ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నీకు ప్రత్యర్థిగా నిలబడడం ఏదైతుందో నా బాధ్యత నిలబడాలని చెప్పండి. దయచేసి మీరందరూ కూడా నాకు అండగా నిలబడండి. ఎన్నికల్లో ఈ గెలుపు అనేది ఏదైతుందో ఒక రైతు వర్గానికి రైతు ప్రతినిధికి, ఒక పెట్టుబడిదారి వర్గానికి పెట్టుబడి వర్గాల ప్రతినిధికి మధ్య జరగబోతున్నది. కానీ నేనేదైతుందో ఒక రైతు వర్గానికి రైతు ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీ నిలుస్తున్నాను. మీకు అరవింద్ గారు ఏదైతుందో పెట్టుబడిదారి వర్గాలు ప్రతినిధిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నారని చెప్పండి. దయచేసి మీరు ఆలోచించాలని చెప్పంటున్నా. రైతు వర్గానికి ప్రాతినిధ్యం వహించే విధంగా ఓ ఖాతా అనుకోని ఏదైతుందో నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను చెప్పండి. నేను ఎన్నికల్లో చివరి దశకు వచ్చిందే, నాలుగు దశాబ్దాలు గడిచింది. ఇంతకాలం ఏదైతుందో నాకు అండగా నిలబడ్డారు. ఇవాళ నేనేదైతుందో నిజామాబాద్, కరీంనగర్ రెండు నియోజకవర్గాలు. మా మిత్రుడు ఆది శ్రీనివాస్, నువ్వు కరీంనగర్ రాను మేము లేవా నీకు అని చెప్పాను. అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కరీంనగర్ రెండు సార్లు పోటీ చేసినావు, నిజామాబాద్ ఎందుకు అంటున్నావు అని చెప్పన్నారు. కానీ నేను చెప్పాను, నేను నియోజకవర్గాల పునర్విభజనలో జగిత్యాల కోర్టు ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ అంతర్భాగమైంది. మరి జగిత్యాల ప్రాంత వాస్తవ్యుడిగా నిజామాబాద్ అనేది ఏదైతుందో నేను స్థానిక, నేను పార్లమెంట్ నియోజకవర్గం అంతర్భాగం అవుతుందని చెప్పండి. నాకు రాజకీయ జన్మనిచ్చింది జగిత్యాలని చెప్పండి. నేను నాకు రాజకీయ జన్మనిచ్చిన జగిత్యాల ప్రాంతానికి ఈ జిల్లాకి ఏదైతుందో రుణం తీసుకోవాల్సిన బాధ్యత నాపై ఉందని చెప్పండి. అందులో భాగంగానే జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ఈ ప్రాంతానికి ఏదైతుందో నాకు ఇంతకాలం తోడు నుంచి అండగా ఉన్నందుకు ఏదైతుందో నా భవిష్యత్తులో చివరి అంకం ఏదైతుందో మీ రుణం తీర్చుకోవడం నా ఒక బాధ్యత భావిస్తాను. దయచేసి నాకు అండగా నిలవండి, ఈ ఎన్నికల్లో భాగస్వాములు కండి. మీ సేవకుడిగా మీ సేవకుడిగా నేను ఎన్ని రోజులు ఉంటాననేది కాదు, ఎన్ని రోజులు ఉన్నా కానీ నా జీవిత కాలం ఏదైతుందో మీ సేవకుడిగా సేవ అందిస్తానని చెప్పని మనం ఎంతో సెలవు తీసుకుంటూ జై హింద్. దయచేసి నేను మీ వాణ్ణి, ఒక రైతు బిడ్డ కాపుతాను అని చెప్పండి. నన్ను మీ వాడే గుర్తించండి. వ్యవసాయంపై ఆధారపడే వాళ్ళందరూ కూడా ఒకటే సమాజం అని చెప్పంటున్నాను. కాపులం అందరం ఒకటే చెప్పంటు. నేను మున్నూరు కాపే కానీ, గోనె కాపే కానీ, పుగడి కాపే కానీ అందరం.
చెప్పంటు నేను ఇలా కులాలు అనేది ఏదైతుందో మనం ఏర్పాటు చేసుకున్నాం. మున్నూరు కాపులో సామాజిక పని వెనుకబడతనం ఉన్నది. ఆ వెనుకబడతనం దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో ఇలా బీసీ రిజర్వేషన్ ఏర్పాటు చేయబోతుందని చెప్పంటు నేను. ఇదే ధర్మపురి గారు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సామాజిక వెనుకబాటుకు గురవుతున్నటువంటి మా మున్నూరు కాపుల వారికి రిజర్వేషన్ కల్పిస్తే నరేంద్ర మోడీ గారు ఉన్నత వర్గాలకు చెందిన వారికి కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే రిజర్వేషన్ సౌకర్యం కల్పించలేదో వారిని ఎంచుకొని పెట్టుబడిదారు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది నరేంద్ర మోడీ అని చెప్పండి. మనకు అండగా నిలబడి బలహీన వర్గాలకు అండగా నిలబడి పార్టీని సమర్థిస్తారా? ఉన్నత వర్గాలకు అండగా నిలబడి ఉన్నత వర్గాలకు రిజర్వేషన్ కల్పించే పార్టీని సమర్థిస్తారా? దయచేసి ఆలోచించండి చెప్పండి. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కులగణనతోని సామాజిక వెనుకబడిన గురైనటువంటి వర్గానికి అండగా నిలబడి తలుస్తుందని చెప్పండి. దయచేసి మరి మా జగ్గిలింగనే కానీ, మా మిత్రుడు కొమ్మిరెడ్డి కరంచందే కానీ, మా జిఎన్ వెంకటే కానీ, మా ఆకుల లింగారెడ్డి కానీ, మా దేవేందరే కానీ, నాన్న రాజిరెడ్డి కానీ, బొప్పు పురుషోత్తమే కానీ, శీలో వేడే నాకు ఆశ్చర్యమే చెప్పంటున్నా. ఇక్కడికి అక్కడ కూర్చున్న అందరూ ఏదైతుందో నాకు ఆత్మీయ బంధువులు అని చెప్పండి, నాకు ఆత్మీయ బంధువులు అని చెప్పంటున్నా. నాకు అందరికంటే ఆత్మీయ బంధువు ఎవరు? కొమిరెడ్డి రాములు గారు ఎట్లనో డి శ్రీనివాసరావు నాకు ఆత్మీయ బంధువు. ఇదే ధర్మపురి అరవింద్ గారు మా తండ్రి చెప్పంటున్నా, డి శ్రీనివాసరావు నాకు అత్యంత ఆత్మీయ బంధువు. ఇద్దరు అన్నదమ్ముల కలిసి చదువుకున్నాం చెప్పంటున్నా. శ్రీనివాస్ కొడుకు అని చెప్పని అందరు ఏదో కాపుదారు కూడా చెప్పని మొన్నోటోడు గెలిపిస్తే ఉరియగా ఒక్కటి చేసిందే కాకుండా ఇలా పెళ్లి కాదు ఏదైతుందో కాంగ్రెస్ ఏం చేసిందంటే ఎవరంటే కాంగ్రెస్ నువ్వు ఎక్కడో అని చెప్పంటు నేను, కాంగ్రెస్ నువ్వు ఎక్కడో అని చెప్పంటు నేను. నువ్వు తన అవకాశం ఏంటంటే ప్రభుత్వం ఏదైతుందో చక్కెర కర్మాగారం ప్రారంభం చేయాలని ఒక భావనతోని గత ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ భాగస్వామి చేసిన అప్పేదైతుందో రేపు పునః ప్రారంభానికి తొలి అడుగుగా వన్ టైం సెటిల్మెంట్ సంబంధించి నలభై మూడు కోట్లు చెల్లిస్తే ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి ఆరు వందల కోట్లు కావాలి. మీరు నలభై కోట్లు చెల్లించే ఆరు మంది ఎట్లా సాధ్యమైతుంది? మాకు తెలుసు నలభై మూడు కోట్లు ఏదైతుందో బకాయి చెల్లింపు మాత్రమే. ఈ మూడు ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి ఆరు వందల కోట్లు కాదు నాయన, వెయ్యి కోట్లు కావాలి, వెయ్యి కోట్లు అని చెప్పంటు నేను. ఇవాళ మన జగిత్యాల జిల్లా మెట్పల్లి కానీ, NIZAMABAD జిల్లా బోధనే కానీ, మెదక్ జిల్లా ముమ్మడిపల్లె కానీ మూడు చక్కెర కర్మాగారాల పునఃప్రారంభంతో ఏదైతుందో లక్షలాది ఎకరాలు సాగుకొచ్చి రైతాంగానికి వరి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట పండించుకోవడానికి అవకాశం కల్పించబోతుందని చెప్పండి. మూడు జిల్లాల రైతాంగానికి ఒక వాణిజ్య పంట చేపట్టడానికి, మూడు చక్కెర కర్మాగారాలు ఆరంభించడానికి వెయ్యి కోట్లు పెద్ద ముచ్చటనే నీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కాదు అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమానికి కాంక్షించిన ప్రభుత్వం అని చెప్పంటున్నా. వెయ్యి కోట్లే కాదు, ఎంత అవసరం పడ్డా కానీ పెట్టుబడి పెట్టడమే కాదు, రాబోయే సంవత్సరాల కాలం ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ నాటికి ఏదైతుందో ముత్తంపేట చక్కెర కర్మాగారం ఆరంభించి క్రషింగ్ చేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని నేను తెలియజేస్తున్నాను. తర్వాత కాలంలో ఇదే చక్కెర కర్మాగారం అప్పుడు టీడీపీ బీజేపీ ఇద్దరు కలిసి దాని యాభై ఒక్క శాతం వాటా విక్రయించింది. చక్కెర కర్మాగారం ప్రైవేట్ పరం చేసినాడు బీజేపీ తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు. మెట్పల్లి వెంకటరమణారెడ్డి గారు ఏదైతుందో ఎమ్మెల్యే, కరీంనగర్ సిహెచ్ విద్యాసాగర్ గారు పార్లమెంట్ సభ్యుడు. ఆనాడు యాభై ఒక్క శాతం వాటా విక్రయంలో తెలుగుదేశం పార్టీతో పాటుగా భారతీయ జనతా పార్టీ కూడా అందులో ఏదైతుందో పాత్రధారులు చెప్పండి. తదుపరి కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంతో ఏదైతుందో ఇది ప్రభుత్వ పరంగా నిరూపించాలని చెప్పి భావించడం చెప్పండి. ప్రభుత్వ పరంగా నిరూపించాలని భావిస్తే చివరికి ఏమైందన్నా కవిత గారు ఎంపీ కావడంతో ఏదైతుందో ఉన్న చక్కెర ఫ్యాక్టరీ మూసేపించినటువంటి పని చేసింది. దాంతో రైతుల ఆక్రోశంతో ఏదైతుందో వీళ్ళ కవితకు బుద్ధి చెప్పాలి, కవితమ్మ గారికి బుద్ధి చెప్పాలనేటువంటి ఏకైక భావనతోని వీళ్ళ ధర్మపురి అరవింద్ గారు ఏదైతుందో ఆయన రైతు బిడ్డ అనేటువంటి తలంపుతో ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా గారి తనయుడైనటువంటి ఆలోచనతోని అందరూ ఐక్యంగా నిలబడి అండగా నిలబడి ఏదైతుందో ఆయన గెలుపు తోడ్పడ్డారు. ఇవాళ ఏమైంది ఆయన నువ్వు పాటు రాసిచ్చిన పసుపు బోర్డు అంటే ఏమైంది? ఐదు రోజులు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా, నేను పసుపు మద్దతు ధర కల్పింపజేస్తా, ఇరవై నాలుగు మద్దతు ధర కల్పింపజేస్తా అని చెప్పాడు. ఇవాళ మళ్ళీ అదే పాట పాడుతున్నాడు. ఏమైంది పసుపు బోర్డు అంటే నేను నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేస్తా అంటే ఏమన్నట్టు ఇంతవరకు చేయలేదన్నట్టే కదా. వంద రోజులు చక్కెర కర్మాగారం పునః ప్రారంభిస్తాను. ఏమైనా అంటే మేము కేంద్రంలో అరవై చక్కెర కర్మాగారాలు పునః ప్రారంభించినాం, రాష్ట్రంలో ప్రభుత్వం సహకరించడం లేదు. మరి ఇవాళ రాష్ట్రంలో నీ ప్రభుత్వం ఉంది అధికారంలో, ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. రేపు చక్కెర కర్మాగారం పునః ప్రారంభం నీ అవసరం లేకుండా రాష్ట్రంలో స్వయంగా మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చెప్పట్టు నేను మరి ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడంతోనే సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, నువ్వు శ్రీధర్బాబు గారు ఏదైతుందో సబ్ కమిటీ అధ్యక్షుడు ఏర్పాటు చేయడం, బోధన గారిని వెంటనే సందర్శించి ఏదైతుందో అది ఏ విధంగా దాన్ని ఆరంభింప చేయడం రూపకల్పన చేసి by twenty twenty five December నాటికి క్రషింగ్ ఆరంభమయ్యే విధంగా క్రషింగ్ ఆరంభమయ్యే విధంగా మరి కార్యాచరణ రూపొందుగా ముందుకు పోతుందని చెప్పారు. అదే యాభై ఒక్క శాతం వాటాదారు ఏదైతున్నదో చేసిన అప్పు బ్యాంకు వన్ టైం సెటిల్మెంట్ కట్టాల్సింది నలభై మూడు కోట్లు ఇవాళ ఏదైతుందో విడుదల చేసి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ లాంటి పెట్టుబడిదారులకు ఎన్పిఏ అకౌంట్ అని నెపంతో నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ అని చెప్పని ఇవాళ పదహారు లక్షల కోట్లు మాఫీ చేసింది. పదహారు లక్షల కోట్లు అని చెప్పంటున్నా. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఆ ఎన్నికల ప్రణాళికలో పేర్కొనుకున్నా కానీ రైతు అండగా నిలబడాలి, రైతు రుణవిముక్తం చేయాలనే భావనతో ఏకమొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. దాని దృష్ట్యానే రేపు రాబోయే కాలంలో పంద్ర ఆగస్టు నాటికి మన రాబోయే ఖరీఫ్ పంటకి ఏదైతుందో మనం మన బ్యాంకు ఏదైతే అప్పు మన చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం బదలాయింపు చేసుకొని ప్రభుత్వ బ్యాంకు పూచీకత్తుగా ఉండి అప్పు పూర్తిగా మాఫీ చేయడంతో పాటుగా మన కొత్త రుణం ఇప్పించడం జరుగుతుంది చెప్పి ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, రైతు అండగా నిలబడే విధానం అని చెప్పంటున్నాం. మా మున్నూరు కాపు సోదరికి ఏదైతుందో ఏ విధంగా ఇతర కులాల కులవృత్తుంటే గీతా కార్మికులకు గీత వృత్తుంది, మత్స్యకార్మికులకు ఏదైతుందో చేపల వృత్తున్నది, ముద్రాలు పండ్లు ఫలాలు ఉన్నాయి, ప్రతి కుల వృత్తికి ఏదో ఒకటి ఉంది. కానీ మా మున్నూరు కాపు ఉన్నటువంటి ఏకైక వృత్తి అది వ్యవసాయం అని చెప్పడం, వ్యవసాయం అని చెప్పంటున్నాం. ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహించబడినప్పుడు మాత్రమే రైతు బాగుంటాడు, మన సమాజం బాగుంటుందని చెప్పండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతంలో మన వర్ధినేని వెంకటేశ్వరరావు ఏర్పాటు చేసినటువంటి ఒక చక్కెర కర్మాగారం తర్వాత ఇద్దరు అనుకుని పంచాయతీ సమితి పోటీ చేసిండ్రు. వారు వెంకటగిరి పోటీ చేసిండ్రు, నేను మల్యాలగిరి పోటీ చేశాను. సరే, నాకు అదృష్టం కలిసి వచ్చింది. వారు ఏదైతుందో ఆశించిన ఫలితం పొందలేకపోయారు. కానీ ఆనాటి నుండి కూడా మేము రాజకీయంగా ఏనాటికైతే ఏదైతుందో ఈ ప్రజాసేవ సంకల్పంతో మన సమాజంలో ఒక గుర్తింపు పొందిన నాయకులుగా మనం నిలబడాలనే తలంపుతో ఏదైతుందో కలిసి పనిచేసేటువంటి వాళ్ళు మిత్రులు కొమ్మినేని రాములు గారు నేను చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. నేను సమితి అధ్యక్షుడైతే తదుపరి కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. నాకు వాస్తవంగా తెలుగుదేశం పార్టీ చేయడం కొంత అయిష్టంగా ఉంది. కానీ మిత్రుడు కొమ్మినేని రాము గారు ఏదైతుందో అప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని మనం ఎదుర్కోవాలంటే తప్పకుండా ఒక రాజకీయ పార్టీ అండ కావాలి. అది ఒక ప్రాంతీయ పార్టీ, అప్పుడే ఏర్పడిన పార్టీ కాబట్టి నువ్వు తెలుగుదేశం పార్టీ చేరితే భవిష్యత్తు ఉంటుందని చెప్పని నన్ను ప్రోత్సహించడంతో నేను ఆనాడు మరి తెలుగుదేశం పార్టీలో చేరడం, శాసనసభ్యుగా గెలవడం, క్రమేపీ మంత్రిగా అవకాశం రావటం, ఆనాటి నుండి ఈనాటి వరకు ఏదైతుందో నాకు అన్ని విధాలా కూడా ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డది మరి మీరు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకు మీకు ఉన్నటువంటి అనుబంధంతో నేను తొంభై నాలుగులో మీతో రమణ గారు ఎమ్మెల్యే గెలిచి నేను ఎన్నిక ఓడిపోయినా. ఉప ఎన్నికలు వచ్చింది. రమణ గారు ఎన్నికో పార్లమెంటే ఎంపీ రావడంతో జగిత్యాల శాతం నియోజకవర్గానికి ఎన్నికలు వచ్చింది. నేను ఎట్లాగూ ఉప ఎన్నికలు పోటీ చేస్తాను. జీవన్ రెడ్డిని ఎదిరించాలి, అధిగమించాలని ఏం చేయాలి? జీవన్ రెడ్డికి అండగా నిలబడేటువంటి సామాజిక వర్గం ఏది? మున్నూరు కాపు. ఈ మున్నూరు కాపు వర్గాన్ని ఏదైతుందో జీవన్ రెడ్డిని విడదీసినట్టయితే ఆయన దెబ్బతీసినటువంటి వాళ్ళు అవుతారు భావనతో మన సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బండారు వీలు పెట్టింది. బండారు వీలు న్యాయవాది పెట్టింది. వాళ్ళు అదే లెక్కలేసి లెక్కలేసి బండారు వేణు అభ్యర్థి చేయడంతో వాళ్ళు ఏదైతుందో నాతో కొంత దూరం చేసిన భావన. కానీ నిజంగా చెప్తున్నాను, సభ వేదిక చెప్తున్నాను, వీళ్ళ జీవన్ రెడ్డి కష్టాలలో ఉన్నాడు. ఇంతకాలం మనం కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఒకే సామాజిక వర్గంగా మెదిలినాము. వీళ్ళు జీవన్ రెడ్డి కష్టాలలో ఉన్నప్పుడు ఆయన విడిచిపెట్టడం సమంజసం కాదు అని ఆయన అండగా నిలబడి తలపుతో ఏదైతుందో సాధారణంగా పాలన ఉండేది. ఉప ఎన్నికలో తొంభై శాతం మున్నూరు కాపు సామాజిక వర్గం నాకు అండగా నిలిచి నేను యాభై నాలుగు వేల మెజార్టీ జరిగిందని చెప్పి యాభై నాలుగు వేలు అంటున్నాను. ఉప ఎన్నికలో ప్రతిపక్ష పార్టీ అంత పెద్ద ఎత్తు మెజార్టీతో గెలుస్తుందని చెప్పి ఊహించని చెప్పంటారు. ఆనాడు రాజకీయాలకు అతీతంగా చెప్పంటారు, రాజకీయాలకు అతీతంగా యావత్ జగిత్యాల ప్రాంతం అంతా కూడా ఏదైతుందో ఐక్యంగా నిలిచింది. ఈ ప్రాంతానికి ఏదైతుందో ప్రజానాయకుడుగా గుర్తింపబడాలి, మనకు అండగా నిలబడాలంటే కేవలం జీవన్ అయితే మాత్రమే మనం నిలబడగలుగుతామనే భావనతో నాకు అండగా నిలిచి గెలిపించింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా నాకు అన్ని విధాలా అండగా ఉంటుంది. ఎవరు అంటే రైతు వర్గం అని చెప్పంటు, రైతు వర్గం అని చెప్పంటున్నాను. ఎందుకు గ్రామీణ ప్రాంతం అందరూ కూడా రైతుల మీదే. ఒక విధంగా కులానికి కానీ వ్యవసాయం తన వృత్తి, ఇతివృత్తి. దేశంలో వల్ల అతిపెద్ద ఉత్పన్న రంగం ఏది అంటే వ్యవసాయం. వ్యవసాయాన్ని ప్రోత్సహించగలిగినప్పుడు మాత్రమే ఈ సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. దాని దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సాగునీటి ప్రాజెక్టు నిర్మాణమే కానీ, రైతాంగానికి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పనే కానీ, రైతాంగానికి పెట్టుబడులు సమకూర్పే కానీ, రైతు ఎప్పుడైనా అప్పుల ఊరిలో పోయకపోతే రుణమాఫీ చేయడమే కానీ, రైతాంగానికి పెట్టుబడులు పరిగణన తీసుకొని గిట్టుబాటు ధర నిర్ణయింపజేసి మద్దతు ధర కల్పింపజేయడమే కానీ, అన్ని విధాల రైతాంగానికి అండగా నిలుస్తుంది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పి తప్పకుండా చెప్పండి. ప్రత్యర్థి పార్టీ భారతీయ జనతా పార్టీ దయచేసి ఒక్కసారి ఆలోచించండి. సాగునీటి ప్రాజెక్టు నిర్మాణంలో పది సంవత్సరాలు గడుస్తుంది. కేవలం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిర్మాణం తలపెట్టే ప్రాజెక్టు మినహా ఇవాళ వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ నిర్మాణం చేయాలని తలపెట్టే కాళేశ్వరం ప్రాజెక్టే పరిస్థితి ఏమైందో మనం గమనించడం చెప్పంటున్నా. మనం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకొని మనం రెండు పంటలు పండించుకుంటున్నాం చెప్పంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పిన కార్యక్రమం చెప్పి చెప్పక తప్పదనుకుంటున్నాం. సాగునీరు లభించక విద్యుత్పై ఆధారపడేటువంటి యొక్క రైతుకు విద్యుత్ భారం కాకూడదనే భావనతో ఏదైతుందో ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని దేశంలో మొట్టమొదటిసారిగా వచ్చే తలపెట్టింది ఆనాడు ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర్ గారు చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. మీరు ఇవన్నీ కూడా ఆలోచించండి. దేశంలో కేవలం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం మినహా ఎక్కడ కూడా భాజపా పాలిత రాష్ట్రాలు రైతాంగానికి ఉచిత విద్యుత్ కల్పించాలని ఆలోచన చేయడం లేదు. దీన్ని బట్టి ఆలోచించండి. ప్రభుత్వంపై ఎంత భారం పడ్డా కానీ రైతు అండగా నిలబడి తలపుతో ఏదైతుందో పంటకు అవసరపడే విద్యుత్తును ఉచితంగా అందించే.